ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీతను రచించిన వేదవ్యాసుల వారికి నమస్కరిస్తూ, గురువుగారైన బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి నమస్కరిస్తూ, ఈ వేదికను మనకు కల్పించి మనమందరము కూడా భగవద్గీతను నేర్చుకోవడానికి సహకరిస్తున్నందుకు ఆ సృష్టికి మరియు ఇక్కడికి నేర్చుకోవడానికి వచ్చిన అందరికీ కూడా నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనము భగవద్గీత సాంఖ్యయోగంలోను 11, 12, 13 శ్లోకాలు నిన్న తెలుసుకున్నాము. ముందుగా మనకి 11వ శ్లోకంతో ఆత్మతత్వం గురించి, ఆత్మకు సంబంధించిన జ్ఞానాన్ని శ్రీకృష్ణ పరమాత్మ మనకి అందజేశారు. దాని తర్వాత శరీరంకి ఆత్మకి కంపేర్ చేస్తూ శరీరంకి ఎలాగైతే స్థితులు మారుతాయో, దశలు మారుతాయో, అలాగే ఆత్మ కూడా ఒక శరీరంలో నుంచి ఇంకో శరీరంలోకి వెళ్ళడము అంతే సహజము అని చెప్తూ వచ్చారు. మరి ఈ రోజు మనము 14, 15 శ్లోకాలు నేర్చుకుందాము. సాంఖ్యయోగంలోని 14వ శ్లోకం. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్యాః తాం స్థితీక్షస్వ భారత. భగవద్గీత సాంఖ్యయోగంలోని 14వ శ్లోకం. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్యాః తాం స్థితీక్షస్వ భారత. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్యాః తాం స్థితిక్షస్వ భారత.
మాత్రా స్పర్శాస్తు కౌంతేయ. కౌంతేయ అంటే కుంతీపుత్రుడు, కుంతీపుత్రుడైన అర్జున అని అర్జునుడిని సంబోధిస్తూ మాత్రా స్పర్శాస్తు కౌంతేయ. మాత్రా స్పర్శాస్తు అంటే ఇంద్రియాలు మరియు ఇంద్రియాలకు సంబంధించిన విషయాలు, ఈ రెండు కూడా శీతోష్ణ సుఖ దుఃఖదాహ. శీతోష్ణ అంటే సీజన్స్, మనకి ఎలాగైతే వచ్చిపోతూ ఉంటాయో వింటర్, సమ్మర్, ఇలాగా ఒక్కొక్క సీజన్ కొన్ని కొన్ని మంత్స్ వచ్చిపోతూ ఉంటాయి. అవి వస్తాయి మళ్ళీ పోతాయి. అలాగే సుఖ దుఃఖహాద, సుఖము దుఃఖము కూడా అలాంటి శీతోష్ణమే, అలాంటి ఒక సీజన్స్ లాగా మనకి వచ్చిపోతూ ఉంటాయి. ఆగమాపాయినో నిత్యాహ, ఇవన్నీ కూడా ఆగమాపాయినో అంటే రావడము పోవడము, ఆగమన పాయను వస్తాయి వెళ్తాయి. నిత్యాహ తాం స్థితి స్తాం స్థితిక్షస్వ భారతాహ, ఇవన్నిటినీ కూడా వచ్చిపోయే వాటినిగా తీసుకొని టెంపరరీగా తీసుకొని వీటిని పట్టించుకోకుండా ఉండాలి ఓ భారత, భరత వంశీయుడా అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నారు. ఇక్కడ మనకి ఇంద్రియాలు, ఇంద్రియాలు అనంటే మన పంచేంద్రియాలు, మనకి 5 సెన్స్ ఆర్గాన్స్ ఉంటాయి. అవేంటి? మనము మన కళ్ళు, మన స్కిన్, మన కళ్ళ ద్వారా మనం ఏం చేస్తాము? చూస్తాము. మన స్కిన్ ద్వారా మనము ఆ స్పర్శన అనేది మనము ఫీల్ అవుతాము. అలాగే మనము మన ముక్కు ద్వారా మనము లైక్ రకరకాల వాసనలను మనము తెలుసుకుంటాము, గ్రహించగలుగుతాము. అలాగే మన నాలుక ద్వారా మనము రకరకాల వాటిని టేస్ట్ చేయగలుగుతాము. మన చెవులు, మన చెవుల ద్వారా మనము అన్ని విషయాలను మనం వినగలుగుతాము. సో ఇవన్నీ ఏంటి మనకి 5 సెన్స్ ఆర్గాన్స్ అన్నమాట. మన కళ్ళు, మన నాలుక, మన చర్మము, మన చెవులు, అలాగే మన ముక్కు. మనము ఎక్స్టర్నల్ వరల్డ్ నుంచి మనము ఏ ఇన్ఫర్మేషన్ తీసుకోవాలనుకున్నా కూడా ఈ ఐదింటి ద్వారానే మనము తీసుకుంటాము. మనము బయటి ప్రపంచంలో మనము ఏదన్నా ఒక దాన్ని చూస్తున్నాము, అది చూస్తున్నాం, అదొక ఫర్ సపోజ్ అక్కడ ఒక చైర్ ఉంది, దాన్ని చూస్తున్నాం, అది చైర్ అని మనకు ఎలా అర్థమవుతుంది? మనం చూడడం ద్వారా ఇది చైర్ అనే ఇన్ఫర్మేషన్ మన లోపలికి వెళ్తుంది. అలాగే ఇప్పుడు నేను చెప్పేది మీరు అందరూ వింటున్నారు, వినేది మనకి ఎలా వెళ్తుంది మన లోపలికి అంటే మన చెవుల ద్వారా వెళ్తుంది. సో ఇలాగ ఏది తీసుకున్నా కూడా మనకి ఆ వరల్డ్ లో నుంచి మనకి మన ద్వారా చేరాలి అని అంటే ఈ 5 మార్గాల ద్వారానే మనకి ఆ ఇన్ఫర్మేషన్ అనేది లోపలికి వెళ్తుంది.
సో ఈ రెండు విషయాల గురించి చెప్పారు. ఒకటి సబ్జెక్ట్, అక్కడ ఉండే సబ్జెక్ట్, ఇక్కడ సెన్స్ ఆర్గాన్స్. ఈ సెన్స్ ఆర్గాన్స్ ద్వారా మనము ఏ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకుంటున్నామో ఈ రెండు కూడా మనకి వీటి ద్వారా వచ్చే సుఖం కానీ దుఃఖం కానీ ఈ వీటి ద్వారానే మనకి సుఖం కానీ దుఃఖం కానీ వస్తుంది. ఎందుకంటే మనకి ఇన్ఫర్మేషన్ బయట ఎక్స్టర్నల్ వరల్డ్ నుంచే మన లోపలికి వెళ్తుంది. వేటి ద్వారా? ఈ ఇంద్రియాల ద్వారా వెళ్తుంది. ఈ ఇంద్రియాల ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ లోనే కదా మనకు సుఖమైన దుఃఖమైన అనేది ఉంది. సో వీటి ద్వారానే మనకి మన లోపలికి సుఖం అనేది కలుగుతుంది, అలాగే దుఃఖం అనేది కలుగుతుంది. ఫర్ సపోజ్ మనకి ఏదైనా ఒకటి చూడడం, ఫర్ సపోజ్ మనకి మూవీస్ చూడడం చాలా ఇష్టం అనుకోండి, మనకు అది హ్యాపీనెస్ కలిగిస్తుంది. మనం ఆ చూపు ద్వారా మనం ఆ 3 అవర్స్ చూస్తున్నంత సేపు మనము హ్యాపీగా ఉంటాము. సో అది ఏం కలగజేస్తుంది మనకు? సుఖాన్ని కలగజేస్తుంది. కానీ అదే మూవీ మనకి 24/7 ప్రతిరోజు చూస్తున్నాం అనుకోండి, మనకది ఈ రోజు హ్యాపీనెస్ కలిగించేది రేపు కలిగించవచ్చు, ఎల్లుండి కలిగించవచ్చు. కానీ వారం పొడుగు మనం అదే చూస్తున్నాం అనుకోండి, అదే మూవీ మనకి హ్యాపీనెస్ కలిగిస్తుందా అంటే కలిగించదు. Over a period of time దానికి ఉన్న ఇంటెన్సిటీ అనేది తగ్గిపోతుంది. మనకి ఈ రోజు ఐస్ క్రీమ్ తినడం ఇష్టం, కానీ రోజు నీకు అదే ఐస్ క్రీమ్ పెట్టారనుకోండి, రేపు ఎల్లుండి వారం పొడుగున నెల నెల మొత్తము సంవత్సరం మొత్తం అదే పెట్టారనుకోండి, ఈ రోజు నువ్వు ఎంత ఇష్టంగా తిన్నావో వారం తర్వాత నువ్వు దాన్ని అంతే ఇష్టంగా తినవు. నెల తర్వాత ఇంకా కొంచెం తగ్గుతుంది, సంవత్సరం తర్వాత నీకు ఆ చిరాకు వచ్చేస్తుంది. ఈ రోజు ఇష్టము కలిగింది నీకు, సంవత్సరం తర్వాత అదే ఐస్ క్రీమ్ నీకు చిరాకు వచ్చేస్తుంది. సో ఇదేంటి అంటే నీకు ఆ టేస్ట్, దానివల్ల ఆ టేస్ట్ వల్ల వచ్చిన హ్యాపీనెస్ అనేది టెంపరరీ, ఒక రోజు కావచ్చు, నెల కావచ్చు, కానీ over a period of time నీకు అది టెంపరరీ. ఒక సంవత్సరం తర్వాత నీకు అది తగ్గిపోతుంది, దానివల్ల వచ్చే హ్యాపీనెస్. అలాగే నువ్వు ఏ సెన్స్ ఆర్గాన్ తీసుకున్నా నీకు దాని వల్ల వచ్చే హ్యాపీనెస్ కానీ అలాగే దుఃఖం కూడా రావచ్చు. ఈ రోజు నీకు ఇది ఐస్ క్రీమ్ అంటే ఇష్టం, కానీ నీకు అది దొరకలేదు, దొరకనప్పుడు దుఃఖం కూడా రావచ్చు. సో అలాగనమాట. వాటి నుంచి వచ్చిన ఏదైనా కూడా నీకు సుఖమైనా కూడా దుఃఖమైనా కూడా ఎలాగైతే సీజన్స్ టెంపరీగా వస్తూ పోతూ ఉంటాయో, సో నీకు ఆ 5 సెన్స్ ఆర్గాన్స్ ద్వారా వచ్చే ప్రతీది కూడా నీకు టెంపరీగానే ఉంటుంది, ఆ సుఖం కూడా దుఃఖం కూడా. సో ఓ భరత వంశీయుడా, నువ్వు కూడా ఈ రెండిటిని ఎలాగైతే మనకి శీతోష్ణము రెండిటిని కూడా సీజన్స్ లాగా నువ్వు ఆగమన పాయన చేసుకుంటావో అలాగే నువ్వు తీసుకోవాలని చెప్తున్నాడనమాట. సీజన్స్ లాగా నువ్వు ఆ సుఖాన్ని దుఃఖాన్ని, ఇంద్రియ విషయాల ద్వారా కలిగే ఆ సుఖాన్ని దుఃఖాన్ని కూడా ఆగమన పాయన చేసుకోవాలి. రెండిటిని కూడా తీసుకోవాలి, వదిలేయాలి. కానీ దాని పట్ల దానిలో మునిగిపోకూడదు అనమాట. జస్ట్ మనం వాటిని ఇవి టెంపరరీగా భావించి పట్టించుకోకుండా ఉండాలి అనేది ఇక్కడ తాం స్థితిక్షస్వ భారత అంటే ఓ భరతవంశీయుడా, నువ్వు వాటిని పట్టించుకోకూడదు, ఇవన్నీ కూడా టెంపరరీ. నీ పంచేంద్రియాల ద్వారా వచ్చిన సుఖం కానీ దుఃఖం కానీ సీజన్స్ లాగా అవి జస్ట్ టెంపరరీ లాగా నువ్వు తీసుకోవాలి, వాటిని పట్టించుకోకూడదు అని చెప్పి ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ చెబుతున్నారు. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ, ఇంద్రియ విషయాలకు సంబంధించి ఓ కుంతిపుత్ర, వీటి ద్వారా కలిగే సుఖాన్ని కానీ దుఃఖాన్ని కానీ నువ్వు శీతోష్ణ సీజన్స్ లాగా నువ్వు తీసుకోవాలి. ఆగమాపాయనో నిత్యాహ, అవి వచ్చి పోతుంటాయి. తాం స్థితిక్షస్వ భారతాహ, నువ్వు వాటిని పట్టించుకోకూడదు అని చెప్పి అర్జునుడితో శ్రీకృష్ణ పరమాత్మ చెబుతున్నారు. నెక్స్ట్ సాంఖ్యయోగంలోని 15వ శ్లోకము. యం హి న వ్యథయం త్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. యం హి న వ్యథయం త్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. యం హి న వ్యతయం త్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. పురుషం, పురుషుడు అంటే ఇక్కడ ప్రతి మానవుడు కూడా, పురుషర్షభ పురుషులలో శ్రేష్ఠుడైన వాడు, గొప్పవాడైన ప్రతి పురుషుడు కూడా ఈ దుఃఖంని సుఖంని సమానంగా తీసుకుంటాడు. అలాంటి వాడు, ఆ ధైర్యం ఉన్నవాడే ఆ రెండిటిని కూడా సమానంగా తీసుకుంటాడు. దానివల్ల నువ్వు ఎఫెక్ట్ కావు. ఇది నువ్వు టెంపరరీగా భావిస్తావు. ధైర్యవంతుడైన ప్రతి పురుషుడు కూడా దుఃఖాన్ని సుఖాన్ని రెండిటిని కూడా సమానంగా తీసుకొని ఇవి కేవలం టెంపరరీ అని ఎవరైతే భావిస్తారో వాళ్ళే ఆ మోక్షానికి, అమృతత్వాయ అంటే ఇక్కడ ఆ మోక్షం అన్నమాట, ఆ మోక్షానికి అర్హులు అని చెప్పి చెబుతున్నాడు. ముందు శ్లోకంలో మనకి రెండిటిని కూడా టెంపరరీగా తీసుకోవాలి అని చెప్పాడు. ఇంద్రియ విషయాల వల్ల కలిగే సుఖం కానీ దుఃఖం కానీ రెండు కూడా ఆగమాపాయన, టెంపరరీగా తీసుకోవాలి, పట్టించుకోకూడదు అని చెప్తూ ఈ శ్లోకంలో అలా ఎవరైతే తీసుకుంటారో వారే అసలైన మోక్షానికి అర్హులు. అమృతత్వాయ కల్పతే, మోక్షానికి అర్హులు అని చెప్పి చెప్తున్నాడు. ఇక్కడ మోక్షము అని అంటే ఏంటి? ఆ డివైన్ బ్లిస్ అన్నమాట. మనకిప్పుడు ఈ రెండిటి ద్వారా మనకు కలిగే సంతోషం, హ్యాపీనెస్ అనేది టెంపరరీ అని చెప్తున్నారు. మరి మోక్షము అని అంటే ఏంటి అని అంటే దీనికి ఆపోజిట్ అన్నమాట. మనకి అక్కడి నుంచి వచ్చే హ్యాపీనెస్, ఆ డివైన్ బ్లిస్ ద్వారా వచ్చే హ్యాపీనెస్ అనేది మనకి పర్మనెంట్. ఇక్కడ ఇంద్రియాల ద్వారా వచ్చే హ్యాపీనెస్ మనకి రోజు రోజుకి తగ్గిపోతూ ఉంటుంది. ఈ రోజు వాయిస్ క్లియర్ గా ఉందా మీకు? నెట్ వాయిస్ క్లియర్ గా ఉందా మీకు?
లేదు మేడం.
లేదు మ్యామ్.
సెకండ్
లేదు
లేదు మ్యామ్.
ఒక్కొక్కసారి స్పీడ్ వస్తుంది.
మ్యామ్ బ్రేక్ అవుతుంది మ్యామ్.
ఓకే ఓకే,
సెకండ్ శ్లోక అసలు క్లారిటీ లేదు మ్యామ్.
ఇప్పుడు చెప్పేదా?
సెకండ్
అవును.
ఫస్ట్ ఓకే, సెకండ్ అసలు వినపడలేదు, వాయిస్ క్లారిటీ లేదు.
శ్లోకం మళ్ళీ ఒకసారి చెప్పండి మేడం శ్లోకాన్ని.
ఓకే ఓకే ఓకే, మళ్ళీ చెప్తాను. నెట్ ఇప్పుడు ఎలా ఉంది మీకు? ఇప్పుడు నేను మాట్లాడేది క్లియర్ గానే వినిపిస్తుందా?
ఇప్పుడు వినిపిస్తుంది మేడం.
ఓకే.
భగవద్గీత 2వ అధ్యాయంలోని 15వ శ్లోకం. యం హి న వ్యథయంత్యేతే పురుషం పురుషర్షభా సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. యం హి న వ్యతయంత్యేతే పురుషం పురుషర్షభా సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. యం హి న వ్యతం యం త్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. ఇక్కడ పురుషం పురుషర్షభ అంటే ప్రతి మానవుడు కూడా, అలాగే గొప్పవాడైన ప్రతి మానవుడు కూడా సమ దుఃఖ సుఖం ధీరం, దుఃఖాన్ని సుఖాన్ని సమానంగా తీసుకుంటాడు. సోమృతత్వాయ కల్పతే, అలాంటి వాడే నీకు మోక్షానికి అర్హుడు. ఎవరైతే కూడా దుఃఖాన్ని సుఖాన్ని సమానంగా తీసుకుంటాడో అలాంటి వాడే మోక్షానికి అర్హుడు. ఇక్కడ మనం ఇంతకు ముందు శ్లోకాలలో శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నాడు? ఇంతకు ముందు 14వ శ్లోకంలో మనకి ఇంద్రియ విషయాల వల్ల కలిగే ప్రతిదీ కూడా, సుఖం కూడా దుఃఖం కూడా అది టెంపరరీయే, దాన్ని పెద్దగా పట్టించుకోకు అని చెప్పి చెప్తున్నాడు. ఈ శ్లోకంలో మనకి అసలైన ధైర్యవంతుడు ఈ రెండిటిని కూడా, దుఃఖాన్ని సుఖాన్ని రెండిటిని కూడా సమానంగా తీసుకుంటాడు. ప్లస్ అలాంటి వాడే నీకు మోక్షానికి అర్హుడు అని చెప్పి చెప్తున్నాడు. సో మనము ఇంద్రియ విషయాల వల్ల కలిగే సుఖం దుఃఖం ఆ రెండిటి వల్ల వచ్చే హ్యాపీనెస్ మరియు సాడ్నెస్ రెండిటి కూడా టెంపరరీ. మనకి ఈ రోజు ఒక దాని ద్వారా కలిగిన హ్యాపీనెస్ అనుకోండి, సాడ్నెస్ అనుకోండి, రెండు కూడా మనకి కాలం గడిచే కొద్దీ ఆ ఇంటెన్సిటీ అనేది తగ్గిపోతూ ఉంటుంది, ఆ హ్యాపీనెస్ అనేది తగ్గిపోతుంది. ఇంద్రియ విషయాల ద్వారా వచ్చే ప్రతిదీ కూడా, ప్రతి సంతోషం కూడా మనకి ఆ ఇంటెన్సిటీ మనకి పోను పోను తగ్గిపోతుంది. కానీ ఇక్కడ మోక్షం అంటే ఏంటి అంటే ఆ డివైన్ బ్లిస్ అన్నమాట. అంటే ఆ దైవం నుంచి వచ్చే ఆనందం, అది మనకి పోను పోను అంటే కాలం గడిచే కొద్దీ మనకి పెరుగుతుందే తప్ప తగ్గదనమాట. సో దీనికి కాంట్రాస్ట్ గా మనకి ఇంద్రియ విషయాలనేవి ఉంటాయి. మనకి కాలం గడిచే కొద్దీ వాటి ద్వారా వచ్చే సంతోషం, ఆనందం అనేది మనకి తగ్గిపోతూ ఉంటుంది. సో ఎవరైతే ఈ వీటి ద్వారా, ఈ ఇంద్రియ విషయాల ద్వారా కలిగే దీన్ని అర్థం చేసుకొని, ఇది కేవలం టెంపరరీ అని చెప్పి అర్థం చేసుకొని ముందుకు వెళ్తూ ఉంటాడో వారు మోక్షాన్ని పొందగలుగుతాడు. ఆ అల్టిమేట్ హ్యాపీనెస్ ని, ఆ డివైన్ బ్లిస్ అనేది పొందగలుగుతాడు. ఎందుకు అనంటే డివైన్ బ్లిస్ అంటే ఏంటి? ఆ దేవుడి నుంచి వచ్చే ఆనందం. ఇప్పుడు ఆ దేవుడు ఎప్పుడూ కూడా ఆనందంగానే ఉంటాడు. దేవుడు ఎప్పుడైనా దుఃఖిస్తూ ఉండడం మనకు తెలియదు అనమాట. ఎప్పుడూ అల్టిమేట్ గా ఆ హ్యాపీనెస్ స్థితిలోనే ఉంటాడు. మనందరము కూడా ఆ దేవుడి నుంచి వచ్చిన వాళ్ళే. ఈ దేవుడు ఒక పెద్ద పార్ట్ అనుకుంటే మనం అందరం కూడా అందులో ఒక చిన్న చిన్న పార్ట్స్ అన్నమాట. సో అల్టిమేట్ గా మనం కూడా అందులోను నుంచి వచ్చిన వాళ్ళమే కాబట్టి ఆటోమేటిక్ గా మనం కూడా ఆ డివైన్ బ్లిస్సే కోరుకుంటాము. మనకు తెలియకుండానే మనం చేసే ప్రతిదీ కూడా మనం హ్యాపీనెస్ కోసమే చేస్తాం, ఆనందం కోసమే చేస్తాం మనం చేసే ప్రతి పని కూడా. సో కానీ మనము అర్థం చేసుకోలేని విషయం ఏంటి అని అంటే బయట మెటీరియలిస్టిక్ థింగ్స్ ద్వారా మనము ఆ హ్యాపీనెస్ ని పొందడానికి ట్రై చేస్తుంటాము. కానీ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే ఆ మెటీరియలిస్టిక్ థింగ్స్ అంటే బయట నుంచి వచ్చే ప్రతి విషయము కూడా మనకి ఆనందము కలగజేయవు. ఒకవేళ అవి కలగజేసినా కూడా అది టెంపరరీగానే ఉంటుంది. టెంపరరీగా ఉండేది ఏది కూడా మనకి ఈ రోజు ఈ నిమిషంలో హ్యాపీనెస్ ని కలగజేసింది మరుక్షణంలో అది హ్యాపీనెస్ ని కలగజేయదు, లేదా అట్లీస్ట్ దాని ఇంటెన్సిటీ, దాని ద్వారా వచ్చే సంతోషం మనకు తగ్గిపోతూ ఉంటుంది. సో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే బయట నుండి వచ్చే విషయాల వల్ల మనకి ఏ ఫీలింగ్ కలిగినా కూడా అది టెంపరరీ అని అర్థం చేసుకొని మనం ముందుకు వెళ్తూ ఉండాలి. మరి పర్మనెంట్ ఏంటి అని అంటే ఆ డివైన్ బ్లిస్, ఆ దైవం నుంచి వచ్చిన అల్టిమేట్ మనకి ఆ బ్లిస్, ఆ ఆనందం అనేది పర్మనెంట్ గా ఉంటుంది. అది కాలం గడిచే కొద్దీ మనకి పెరుగుతూ ఉంటుందే తప్ప తగ్గిపోదు అని చెప్పి మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అలా మనం ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో అప్పుడే మనము మోక్షాన్ని పొందగలుగుతాం అనేది ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ మనకి తెలియజేస్తున్నారు. ఇది ఈ రోజు మనకి సాంఖ్య యోగంలోని 14 మరియు 15వ శ్లోకం. ఈ రెండు శ్లోకాలలో మనకి ఇంద్రియాల ద్వారా మనము ఏం ఇన్ఫర్మేషన్ ని మనం లోపలికి తీసుకోగలుగుతున్నాము, ఆ ఇన్ఫర్మేషన్ తీసుకున్నది మనకి టెంపరరీగా మనకి హ్యాపీనెస్ కానీ సాడ్నెస్ కానీ కలిగిస్తుంది, సుఖం కానీ దుఃఖం కానీ కలిగిస్తుంది. సో ఇది అర్థం చేసుకున్న మానవుడు దానిని టెంపరరీగా ఫీల్ అవుతాడనమాట. దానిని పెద్దగా పట్టించుకోడు. దాని వల్ల వచ్చే సుఖం కానీ దుఃఖాన్ని కానీ పట్టించుకోడు. అలా ఎవరైతే పట్టించుకోని స్థితిలో ఉంటారో వాళ్ళే మోక్షానికి అర్హులు. మోక్షం అంటే డివైన్ బ్లిస్. డివైన్ బ్లిస్ అంటే అల్టిమేట్ హ్యాపీనెస్ అన్నమాట. అంటే ఎప్పుడు కూడా ఆనంద స్థితిలో ఉన్నవాడే ఆ మోక్షాన్ని పొందగలిగినట్టు. ఆ మోక్షానికి అర్హులం కావాలి అని అంటే ఇంద్రియ విషయాల పట్ల వచ్చే కలిగే సుఖాన్ని దుఃఖాన్ని కూడా మనము ఎప్పుడు కూడా టెంపరరీ, ఆగమ పాయన, వస్తుంది పోతుంది అని మనం ఎప్పుడు గుర్తు చేసుకుంటూ ఉండాలి అనేది మనము రెండో అధ్యాయం సాంఖ్యయోగంలోని 14, 15 శ్లోకాల ద్వారా నేర్చుకున్నాము. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.